పెళ్లి చేస్తానని తీసుకుని రాపో.
తప్పైన వాళ్ళ కాళ్ళు మొక్కి నీ అవ్వ పోయి పోడు వాడికి పోయి పుట్టింది.
కాలు మొక్కి తీసుకురావాలి వాళ్ళు.
సరే బిడ్డ, అరే నా బిడ్డ అయితే లగ్గం చేస్తా.
ఓ ఓయా బిడ్డ మామ నచ్చలే ఇక్కడ నా ఇంకో రెండేళ్ళు వస్తుంది ఎవరు కాదు, ఎవరు కాదు.
అదే ఇంకా రెండు ఏళ్ళు అయితే నా బిడ్డ ఎవడు కాదు.
ఓ కక్కైనట్టు అయిపోయి ఏ నాకు బర్రె బర్రె నాన్న నేను.
అవి అందుకే అన్నారు, పిలిచి పిల్లలిస్తామంటే కులం లేతన్నారట. నేను పిలిచి బిడ్డ ఇస్తారని వాడు నాకు అత్త అంటాడు. ఇగో బిడ్డ మిమ్మల్ని కొట్టున్నది పొరపాటు అయింది, మిమ్మల్ని కొట్టుడు నాది పొరపాటు అయింది.
ఓ
రమ్మన్నాడేమో ఇక బతిలాడినాడు. మిమ్మల్ని కొట్టున్నది పొరపాటు అయింది నా బిడ్డ.
మొదలు ఉండాలి బుద్ధి, మొదలు ఉండాలి.
రమ్మన్నాడేమో ఇక బతిలాడినాడు. ఇంతకల్లా చూడు ఏంద్ర వీళ్ళందరూ నవ్వుతారు.
రోజు ఎందుకు అంటే కొట్టా కొట్టిన తిట్టా తిట్టిన మోకోలేని మొక్క విలువైనట్టు వాళ్ళ కొట్టా కొట్టిన తిట్టా తిట్టి మళ్ళీ బజార్ తీసుకోపోతే వీడే రాదు రానా.
ఆ అందుకే నవ్వుతారా లేకపోతే వెనకేమైనా చెప్తాను.
ఏ వెనకేం చేయలేదు నేను.
రమ్మన్నాడేమో ఇక బతిలాడినాడా. ఇంతకల్లా
ఏ ఏమడుతున్నా రమ్మని కట్టబడితే కొడతా ఆయన కడతాడు.
ఏందో ఉరుకుతారు. అరే అట్లా కాదురా, గలవల్ల కట్టున్నది తప్పని మీరు తట్టుకొని అడ్డం పడతారని తీసి పక్కకెత్తానా.
ఓ అట్టనా రాజు మంచోడు అనుకోవాలిరా.
కానీ బిడ్డలారా, ఇక నేను అయ్యగారు పిలిపించి కట్టి లగ్గ ముహూర్తం పెడతా, అయ్యగారి దగ్గర పోతాను.
కట్టి ఓయ్యా ఓయ్యా అయ్యగారు వస్తుంది లేదు, లగ్గమూర్తం చూస్తుంది లేదు, లగ్గబలం పెట్టేది లేదు.
మరి ఎట్లా మరి?
అయ్యా మా దేశం విలువచ్చా కత్తి కంకణ కట్టి బాల భాష కట్టి పెళ్లి చేసుకొని తీసుకొని పోవుడే.
మరి చుట్టాలకు ఎవరో చెప్పలేదు కాదురా.
చుట్టాలు అచ్చు లేదు, ఎవరు అచ్చు లేదు, ఇందులో గిందులో ఏం లేదు.
అరే చుట్టాలు రాకపోతే ఎట్లా రా, నా బిడ్డ పెళ్లి కూడా ఇంటికి వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు కట్టాలు చదివించిన మందిరాల పెళ్లి అయితే ఆ కట్టాలాగా మళ్ళీ ఎట్లా రావాలి?
అంతే. ఎట్ట రావాలంటే నీ పిల్లని మళ్ళీ పెళ్లి చేయి. అట్ట కాదయ్యా, నేను బిడ్డ పెళ్లి చెయ్యడు. పెళ్లి చేసినాక వచ్చిన వరకు కొడుకు బిడ్డ పుడతాను, బిడ్డకు పుడతారు.
ఓరి ఉడతారా?
మనం మన అత్త వాళ్ళు పిలిచి కచ్చి పురుడు చేయి, మనం పురుడు చేస్తే మళ్ళీ కట్నానికి అప్పుడు పురుడు కత్తాయి కాదా?
అట్లనా? సరే పర్వాలేదు. శుక్రవారం చక్కని గడి రోజు కత్తికల కంకణం కట్ట కత్తికల కంకణం కట్టింది కళ్యాణం చేస్తున్నారా. శుక్రవారం చక్కని గడియరా, శుక్రవారం చక్కని గడియరా, చక్కని గడియరా. శుభతోటి శుభలకమైన శుభతోటి శుభలకమైన లగవల్ల అయ్యంతలు కూడా అత్యంత రైతులు పెద్దలు కూడా పెళ్లి చేసినారు. బిడ్డ పెళ్ళి నేను ఇస్తాను పో.
అబ్బా ఓ ఇట్లా మంచి నీళ్ళు పట్టుకొస్తే పెట్టినారుకా పార్వతరాయతుడు బుచ్చముల్లో అన్నట్టు నువ్వు
ఎట్లున్నా అంతేనా?
నువ్వు శూలం ఉన్నట్టున్నావు
జోలు ఎక్కట్లేదు ఇక.
అని అప్పుడు సుఖం
ఆనాడు చూసినావా వెళ్ళిపోతానా అని నాడే ఉల్లే చింత చెట్టు దేవా చింత కన్నా చిన్నదాన్ని రో దేవయ్యో, దేవయ్య. నాడే ఉల్లే చింత చెట్టు దేవా చింత కన్నా చిన్నదాన్ని రో దేవయ్యో, పిగురు చూసే దూరదాన్ని రో దేవయ్యో. ఆ ఎత్తు గడ్డ లెక్కుతుంటే దేవా ఎక్కడ లేని దుఃఖం వచ్చరో దేవయ్యో, ఎక్కడ లేని దుఃఖం వచ్చరో దేవయ్యో. ఆ పిల్ల తీసి తట్టలు పెడితే దేవ తల్లారించి తట్ట మొచ్చరో దేవయ్య, అల్లారించి తట్ట మొచ్చరో దేవయ్య. ఆ గుట్ట మీద గుడిని కడితే దేవా గుడిని చూడా నీ నచ్చరో దేవ, నిన్ను చూడా నీ నచ్చరో దేవయ్య. ఆ నీలకంఠ నేనే వచ్చే దేవా నీళ్ళు లేవు నువ్వు లేవు రో దేవయ్యో, నీళ్ళు లేవు నువ్వు లేవు రో దేవయ్యా. ఆ పాలు ఇంట్లో మన్నెవయ్యో దేవ పాగవటి ఎడవా పెరిగి దేవయ్యో, పాగవటి ఎడవా పెరిగి దేవయ్యా.
ఆ సుఖ తన లోకి వచ్చారమ్మా. ఇల్లు నగరం తాళ తీసుకొచ్చినారు. మా సుకన్య, ఈ బంగాళాలు మీయే, ఈ చూసేది నీదే.
ఓ ఇదేనా మా అత్తగారి ఇల్లు? ఇది మా ఆయన.
సగం
కానీ మా హస్బెండ్ చూడు, అదే మా భర్తను మీరు
అదే ఇల్లు గులాబీ నీ కొరకే ఇక్కడ ఎన్ని ఉండవా?
ఇది మా ఇదా? సరే సరే, నా భర్తను చూడాలి ఒకసారి వీళ్ళు.
రాముడ రామ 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 రాముడ రామన్న రామ రామ. అయ్యా అయ్యి మహారాజ్ దండమయ్యా.
తీసుకొచ్చి రారెక్కడన్నా ఏ ఊర్రా?
ఏ పొలం తీసుకొచ్చిన ఆ పొలం సిగరంత నగరం, పొలం పేరు సుకన్య. అంటే సుక్క సుక్క అంటే సుక్క, సుకన్య సుక్క అన్నట్టే. అయ్యా పొలాంటాన్ని పొలాన్ని చూడాలి, పిల్లలు ఎట్టున్నాడో చూడాలి అంటాను. రా పోందా.
సరే బిడ్డ అని దానాడు డాలనాయుడు అయ్యోనే దేవుడా, ఏదిరా సుకన్య,
తీసుకొచ్చా ఏంది బిడ్డ?
కొడుక ఇంట్లో పోయి నా భర్త తీసుకురా అని ఏం చెప్పిన, మా ఇంటి పెద్ద పాలని తీసుకొచ్చినవరా?
ఏమంటావయ్యా?
ఏదిరా పెద్ద పని అంటారు?
నేను పాలేరు అంటే చుట్టుకుని నువ్వు చుట్టుకుంటే నువ్వు పెద్ద పాలేరు నూనె చిన్న పాలేరు అయిపోయి.
మరి ఎట్లుండాలి?
రాజు అంటే గిట్టుండాలి, రాజు రాజే, బంటు బంటే కింగ్ కింగి. పాలేరు అంటే ఉంటా రాజు కట్టుంటా బాబా.
సరే,
ఓ
వాళ్ళు ఏమనుకుంటారు?
మా ఇంటి పాలేరు అనుకుంటా.
కాదు, కానీ నీ మొగడు
ఏంది
ఆయనే మీద పడతాడు
నా భర్తకి నిన్నకైతే పూటలు చూస్తే గట్టున్నాడు, ఇప్పుడు నిజంగా చూస్తే గిట్లున్నాడే రావో. అరవై ఏళ్ళ పెద్ద మనిషి అన్ని కుండల మీద మూత తీసిండు. నన్ను పోయి పోయి ముసలికి పెళ్లి చేసిరాను.
అన్నప్పుడు దాసి కళ్ళ చూసింది. సుకన్య, రాజు ముసలోడే బాధపడుతున్నావా?
ఓ కాదా
ఓ ముసలోని చేసుకుంటే సుఖంగా తల్లి,
ముసలిని చేసుకుంటే సుఖమే.
పడుతోని చేసుకుంటే వాడు ఏం సుఖం అవ్వా? పడుతోని చేసుకుంటే ఓ తిననిస్తాడా, తాగనిస్తాడా, నన్ను తిరగనిస్తాడా? ఓ ఆ తాడు తెంప పని సంవత్సరం వెళ్ళాలి వెళ్ళాలని వాడు తిననియ్యాడు, తాగిన వాడే తాగుతాడు, వాడే తింటాడు. ఇగో వాడు పేరుతో నడియాక తాగుతాడు. తాగి తాగా చిట్టి బెల్ అనిపిస్తాం ఆ తాడు తెంప. ముసలిని చేసుకుంటే సుఖం.
ఏం సుఖమే?
ముసలి చేసుకుంటే ఆయన శిర ఉంటాడు, ఆయన రైక పెట్టిస్తాడు. నువ్వు ఏ సొమ్ము కోరుకుంటే సొమ్ము చేసి పెయిన్ చేస్తాడు. తిరుమూర్తి అయిగా బస్ స్టాండ్ ఒక రెండు కిలోల మటన్ తెస్తాడు. మటన్ తెచ్చి నీకు ఇస్తాడు. అన్నబట్టి నువ్వు దగ్గర అంటుతావు ఇద్దరైనా. ఇక దగ్గర అయినాక రెండే ముక్కలు ఎత్తావు ముసలోడు ఆయన. ఇక రెండు ముక్కలు ఎత్తే సలహా కాదు, పొద్దుగాల ఎత్త పొద్దుగా దాకా రెండు ముక్కలు. ఇక రెండు కిలోల కూర మొత్తం నువ్వు వస్తావు, కూర కూర తంతావు.
ఒక్క కూర కొరకు ముసలిని పెళ్లి చేస్తున్నదాన్నైతే రావో.
ఏం కాదు.
అయ్యా తనగా తనగా పెళ్లి చేసుకుంటానంటే వీను చూస్తే గిట్లున్నాడే రావా.
మెడగబడ్డ పాము కర్మకమ్మ అనుకున్న సుకన్య గాన చూసినవా, తన ఇంత అంటుతుంది, రాజుకింత విడుతుంది. గత కొన్ని మన రోజులైనా రోజులైనా గడుతున్నాయేమో. రాముడు రామ రామో. గట్ల చూడ రోజులు గడతాండి వీళ్ళకి ఇక్కడ చూడవమ్మా, వీళ్ళ సంగతి ఇక్కడ ఉన్నదా? ఇక కళ్ళాలు లేచే దినం, కళ్ళాలు లేచే దినం అయితే ఇక గంట మంత్రులు గంగిరెద్దులు. ఇక గంగెద్దులు అనుకున్నారు కళ్ళాలు లేచే దినమే, ఎద్దును పట్టుకొని పోయేది ఉంటే ఎద్దును పట్టుకొని పోతే మనకింత జొన్నలో వడ్లో దొరుకుతాయి, ఇది కళ్ళాలు లేచే దినం అనుకున్నారు. కానీ గంట మంత్రుల వాళ్ళు గంగిరెద్దుల వాళ్ళు. ఓ
రాజు
ఉన్నారు
వస్తుంటే వస్తుంటే వస్తుంటే
ఏమైంది? ఎద్దు ఎద్దు తయారు చేసినావా?
అయ్యో ఎద్దు తయారు ఎద్దు పెరగపోయింది, దొడ్డుకెళ్ళింది. ఇది కర్రెద్దు కర్రెద్దు తయారు చేస్తాను. ఆ ఎద్దు తెక్కపోతే ఇక్కడ కొత్త కోయిలాగున్నది కొత్తది.
అని కానాడు గంట పొందుల వాళ్ళు గంగిరెద్దుల వాళ్ళు చూడమమ్మా. గంట పొందుల వాళ్ళు గంగిరెద్దులు గంట పొందుల వాళ్ళు గంగిరెద్దుల వాళ్ళు చూడమమ్మా. ఎద్దులు తయారు చేస్తారమ్మా. రామ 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 రామ. గంట పొందుల వాళ్ళు గంగిరెద్దుల వాళ్ళు చూడమమ్మా. తయారు చేస్తారమ్మా. రామ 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 రామ. ఆనాడు గంట పొందుల వాళ్ళు గంగిరెద్దుల వాళ్ళు చూడమమ్మా. రామ రామ
గంగ
తయారు చేస్తారమ్మా.
రావణ
గంట పొందుల వాళ్ళు గంగిరెద్దుల వాళ్ళు తయారు చేసుకొని ఇక రామ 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 రామ.
వాళ్ళు వాళ్ళు తయారు ఎత్తరమ్మా రావరా. ఓకే.
ఓకే.
ఎద్దు చల్లగా ఉండా, ఎద్దు కర్రెద్దు కర్రెద్దు కర్రెద్దు. ఆగు.
కానీ
ఓ గోనెలు గోనెలు కాదులే గోనెలు. ఓ ఎద్దు చల్లగా ఉండా ఎద్దు. ఓ ఉన్నారా కోతులు, ఓ రాజులో ఒర్లు ఒర్లు కొత్తారు ఒర్లు కొత్తారు.
ఎవరు పట్టుకురావారా?
ఒర్లు వస్తే వస్తే తలకట్ట తలకట్ట ఇస్తే మనం బతాం. వెనకట ఒర్లు ఒర్లు వచ్చినప్పుడు వచ్చేది మేము. నువ్వు ఒర్లు వస్తలేరు.
గంట మంత్రం వల్ల గంగిరెద్దుల వాళ్ళు చూడవమ్మా. గంగిరెద్దులు
ఓ రచ్చుకో, ఓ రచ్చుకో, తీగ పట్టినావా?
గంగిరెద్దులు తయారు చేసుకున్నారు.
ఎద్దు తయారు చేసినా కాదు రావన్నా.
ఎవరు ఎవరు పోదాం?
ఎవరు ఈ ఉంగరా దగ్గర ఇప్పుడు దిగుపరా పోదాంబా.
దూరా దగ్గరికి పోయి ఆ ఊరు కాదు, ఆ దొంగూరు కానీ ఢిల్లీ వేరే నగరం పోదామన్నారు.
ఎందుకురో ఒక అప్పుడు ఉండే ఇరవై ఏళ్ళ కింద
గానాడికి అంత మాత్రం వాళ్ళు గంగిరెద్దులు వద్దుకొని ఢిల్లీ వేరే నగరమైన వాళ్ళు ఢిల్లీ వేరే నగరమైన వాళ్ళు ఢిల్లీ వేరే
రావణ
దిగుతున్నారా?
రావణ రారా రావణ.
ఓ రావణ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఎత్తు చల్లకుండా ఎత్తు ఉన్నది
ఢిల్లీ నగరం వచ్చిండు. సావడి కాడ ఆటాలు ఆడతామన్నారు. రావన్నా ప్రజల దండం పెట్టారు రావన్నా.
ఓ ఎత్తు పాడవాడా ఏంటా దండం పెట్టమంటే ఈ పాడవాడా ఈ ఎత్తు
దైపాల దండప్పుడు దైపాల
అన్నప్పుడు ఆ రెండు ఓ ఎత్తు పాడవాడా చూస్తాను
దైపాల ఎంత దైపానా
నీకైతే చెప్పకు ఏ దండం పెడతారు ఎత్తు పాడవాడు వస్తుంది.
దాన్ని పాడగాను.
నువ్వు ఎల్ల కొడతావు, ఎల్ల కొడతావు రా.
ఓ అట్ట కాదు ముద్ర కొడతా కానీ అట్ట రావణ ముందర కాళ్ళు దండ పెట్ట రావన్నా. ఆ గట్ల ఊపు ఆ గట్ట గట్ట రావన్నా.
పిలతిని మైమలే గౌరమ్మ చిత్రమైపోతున్నమ్మా గౌరమ్మ. పార్వతికి సత్యమై బ్రహ్మకిల్లాలవై, పార్వతికి సత్యమై బ్రహ్మకిల్లాలవై, పార్వతీదేవి పరమేశ్వరుడు పరగడ సత్యమై గౌరమ్మ భార్య శివరులకు గౌరమ్మ.
ఏం చేయాలి?
రాజా రాజు ఏమైనా డోర్ వెళ్తాడా?
ఏం చేయాలి? ఏ ఏం చేయాలి?
ఎందుకు వెళ్తలేవు?
ఓ పని కందుకైతే మొన్న నిన్న వాన మెత్త కంచి మెత్త పడ్డది. ఏ ఉతలేదు ఉతలేదు కొడతాడు కొడతాడు.
ఏ కొట్టు కాదు దాన్ని.
గట్టాట గట్టాట ఉతలే ఉతలే ఏ ఉతలే
డప్పు కొమ్ముతా ఒప్పైన బాజారు, డప్పు కొమ్ముతా ఒప్పైన బాజారు. తప్పుడు చెయ్యంగానే గౌరమ్మ సర్వలోకం మెచ్చురా గౌరమ్మ.
ఆపు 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 ఆపు.
రాజుగా ఏటంటావు మరి?
ఏంది ఓ ఇటు అంటారా ముందుకే?
మరి రాత్రి పెద్దపప్పు తిన్నా వెనక మొక్క నాకు ఇచ్చావు.
ఏ ఇదిగో నాకు తెలియదా?
బాబులు పెట్టే పైలెవరు రెట్టిని మైమలే గౌరమ్మ చిత్రమైపోతున్నమ్మ.
ఇలా రాజన్న రారా.
ఏడాది మొక్కలు
ఓ ఎద్దు బాగా అదో అట్లా ఆగుతుందా?
ఎల్ల పెడతారు చెయ్యి చెయ్యి ఎల్ల పెట్టి ఆగబడతా ఆగిపోతా మూల
నీకు తెలియదు లేక అత్త పడితే ఆగుతుంది. ఎట్లా ఆగుతుంది? లేకపోతే ఆగేది బాగాడు
అని గానాడు గంట పొంత వాళ్ళు గంగిరెద్దు వాళ్ళు వాడు ఆడుతున్నారు. ఆటలు వాడుతూ అంటే బడికి వేయిన బిడ్డ సర్వ రాని చూడవమ్మా.
అప్పుడైతే మాత్రం బండల బిడ్డ స్వరూపరాని మరి ఒంటి గంట ఏళ్ళైతే నేను ఇంటికి వెళ్ళిపోయిన తల్లి చేత అన్నదిని వస్తానని మరి చంద్రపుస్తకాల దగ్గర పెట్టుకునే మాత్రం బాల స్వరూపరాని తల్లి చేతి అన్నాన బయలు వెళ్ళింది బాల స్వరూప. అయ్యో రమ రామ రమ ఉయ్యాలో మధ్య రమనే శ్రీ రమ ఉయ్యాలో రమ రామ రమ ఉయ్యాలో మధ్య రమనే శ్రీ రమ ఉయ్యాలో. అయ్యో దొంగల దాపంగా ఉయ్యాలో మరి సింగుల వీరవంగా ఉయ్యాలో. అయ్యో సింగుల మీదనే ఉయ్యాలో మరి చిలకారంగా ఉయ్యాలో. అంతుల మీదనే ఉయ్యాలో మరి హంసల వారంగా ఉయ్యాలో. మరి అప్ప తన వంటలోకి తోలు పట్టుకొని వస్తంటే ఆ తవత్త గంగెదులు గత ముద్ర వాళ్ళు ఆటలాడుతుంటే వాళ్ళు వేసుకున్న బట్టలు చూసింది, మీసాలు చూసింది. మరి అమ్మవారి వద్ద దద్దరిల్లుతుంది బాలస్వరూపరాని. ఎన్నో చూడండి బిడ్డను మాత్రం బిడ్డ చూసేవారు గచ్చ గచ్చ అనుకుంటా వీళ్ళు ఎవరు మాత్రం ఇంటికి వెళ్ళిపోతారని మరి అమ్మవారి దగ్గర వెళ్ళకుండా బాలస్వరూపరాని. అయ్యో లోగిల వేటికి ఉయ్యాలో బాలరామచ్చిన ఉయ్యాలో. సనాతన మరి గచ్చ గచ్చ అనుకుంటా ఇంటి ముందు గచ్చ అమ్మ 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 పాపదేవి
ఆ వంటశాల ఉన్నది ఆ బిడ్డ పాపదేవి. ఆ బిడ్డ సర్వ దబద వచ్చేప్పుడు ఆ తల్లి కాలు చూసింది. బిడ్డ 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 సర్వరాని, ఏంది బిడ్డ కథకాల వణుకుతాను, ఏంది బిడ్డ ఏమైంది తల్లి, నీకేమైంది బిడ్డ, నువ్వు భయపడుతున్నావే తల్లి, నీకేమైందమ్మా?
అమ్మా నేను బడి బడికి పోయి ఇంటికి వస్తాను.
అమ్మా
అవట్లే అంటే మాత్రం ఎర్ర ఎర్ర పచ్చ పచ్చ బట్టలు కట్టుకుని ఇంత మీసాలు ఉన్నాయి, ఎట్ల తోడి విన్యాసాలు ఆటలు ఆడుతారు వాళ్ళని చూస్తే భయం అయింది. అది ఏమాట ఏమాట అని భయపడకుండా వాళ్ళని చూసి ఉరికొస్తానమ్మా.
అమ్మా వాళ్ళు గంట మూతలు గగ్గెట్ల వాళ్ళు అంటారు బిడ్డ, మరి ఆటో చూడపోయినవే అవ్వ
అమ్మ వాళ్ళని ఆట చూస్తున్న వాళ్ళని చూస్తుంటేనే భయం అవుతాను అని భయపడి మా అమ్మని తోలుకొని పోతానని ఎక్కడి నుంచి ఉరికొస్తాను.
బిడ్డ, ఆటో చూస్తా ఆటో చూస్తా మంచిగా ఉన్నది, వాళ్ళని చూస్తే భయం అవుతుంది అన్నావు బిడ్డ.
ఆట చూద్దాంపా.
సర్వ నువ్వు ఆట చూస్తావా అప్పటికి ఇప్పటికి కానీ మరి అవ మీద ఉన్నంత సుఖం అయ్యున్నంత సుఖం పెళ్ళి అవుతుంటుందా? మరి అవ మీద ఆటలు పాటలు ఉండవు బిడ్డ సరూపరని నువ్వు ఆడుతా దవద ఇంటికి వచ్చి ఐదు వరాలు పట్టుకున్నది బిడ్డ పాపదేవి. ఐదు వరాలు పట్టుకొని ఈ ఆటగాడి పాట వినా కథకాడినా రంగు ఐదో పదో తెస్తారట.
ఈ ఆటకాడి వెనక కథ మీద
అప్పుడు ఆ ఐదు వరాలు పట్టుకొని ఆ బిడ్డ పాపదేవి దబా దబా బిడ్డ దగ్గరికి వచ్చింది. బిడ్డ ఒక మాట బిడ్డ, ఐదు పోదాం పా బిడ్డ పోదాం అని.
ఏమాటమ్మా? అప్పుడు రమ్మని మాత్రం అనగా మరి బిడ్డ తోలుకున్నాడు మాత్రం పాపదేవి సరోవరాని తల్లి బిడ్డని ఇద్దరు దంట పట్టుకున్నాడు మాత్రం సవట్లో బయలు తల్లి బిడ్డల మాత్రం ఉన్నారు.
అంత దూరంకి వెళ్ళాడు మాత్రం వాళ్ళ తల్లి బిడ్డలు అంటే
దబా దబా ఆటగాడికి వచ్చారు. ఆటగాడికి వచ్చేప్పుడు ఆట అయిపోయింది. ఎద్దు కేశం ఇడిచారు, వాళ్ళు వేషాలు ఇడిచి చదువుకుంటారు. ఈ ఊళ్ళో ఉంటే ఒక్కరు బుచ్చాడు దొరుకుతారా, మరొక ఊరు పోదాం అని చదువుకుంటారా? అప్పుడు ఆ బిడ్డ పాపదేవి సరఫరా వచ్చింది. బిడ్డ ఆట అయిపోయింది అదావా,
అమ్మ మల్లేశాలు కట్టమని మళ్ళొక్కసారి ఆట ఆడమని ఆడు.
అయ్యో ఆట ఆడుతుంది ఓరయ్యా నా బిడ్డ మీ ఆట చూడలేదు అట మీ పాట చూడలేదట. ఎద్దుకేశాం కట్టుకు మీరు వేషాలు కట్టి ఆట ఆడితే నా బిడ్డ చూస్తా
నీ బిడ్డ కొరకే మళ్ళీ మేము వేషం కట్టను. ఇప్పుడు కథ అయిపోయాక మూడు గంటలకి ఎవరన్నా లేచేస్తారు, మనం అన్ని ఇస్తాం. వాళ్ళ కొరకు మేము ఇల్లేదు చెప్పండి, మళ్ళీ చెప్తావా?
ఎట్లా చెప్తావు బిడ్డ చెప్తావు?
మరి నీకు మానం ఎందుకు లేదా? సిగ్గున్నా నీకు? నన్ను కట్టు అడిగా అందుకని ఉండాలి.
సరే బిడ్డ. ఓ ఏంద్రు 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 అన్నప్పుడు ఒక్క మాట అన్నా పద్దెనిమిది పడతారు, కాకలు పడతారు పడతారు.
ఇంటర్ ఇంటర్కి ఇస్తారని పెట్టావు మాకు మళ్ళీ వేషం కట్టాను. మొక్కదురు లచ్చింతాడు ఓ కనబడతాను పెట్టకెళ్ళ తల్లివే పెడతావు మా పెడతావు.
అవును లచ్చితాడ పడతారు. అవు ఓ పెడతారా బిడ్డ? కానీ బిడ్డ సరే బిడ్డ వాళ్ళు ఆట ఆడుకున్న మంచిదే, ఎడ్యుకేషన్ కట్టేయకున్న మంచిదే. అప్పుడు పెద్దల పేరు చెప్పి ఐదు ఐదు దానం చేస్తారు, పది దానం చేస్తారు పెద్దల పేరు మీద. ఆ గంగెట్ల వాళ్ళకు ఆ బిడ్డ సరఫరా అనుకున్నది. నా బిడ్డ నా నా బిడ్డ సరఫరాని పుట్టాక చెల్లి నా అత్త పేరు ఐదు వస్తువు వేయాలి, పది వస్తువు వేయాలి. మరి మనున్న వాళ్ళు చనిపోయిన వాళ్ళ పేరు మీద ఐదో పదో దానం చేస్తే వాళ్ళ జీవి సర్గం అందుతాట. నా బిడ్డ పుట్టాక చెల్లి అవ్వ పేరే దానం చేయలే అనుకున్న పాపదేవి ఐదు వరాలు పట్టుకొచ్చి బిడ్డ స్వరూపరాన్ని చేతిలో పెట్టి, బిడ్డ ఐదు వరాలు కంతపంతుల గంగెట్ల వల్ల దానం చేయిపో బిడ్డను. అప్పుడు ఆ బిడ్డ స్వరూపరాన్ని అన్నది,
అవ్వా మరి పెద్దల పేరు చెప్పి ఆట మాత్రం దానం చేస్తే వాళ్ళ సచ్చిన జీవి సర్గమంతు అన్నావు. మీ అవ్వ పేరు చెప్పి ఐదు వారాలు కొంటే వాళ్ళకి ఇచ్చి దానం చేసిరాపో అన్నావు.
ఎవరి పేరు దానం చేయాలన్నావు బిడ్డ?
అవు
ఒక మాటను ఐదు వరాలు దానం చేయాలంటే వాళ్ళు చనిపోయిన వాళ్ళ పేరు మీద దానం చేస్తారు. నీ ఎవరి పేరు మీద దానం చేయాలన్నావు బిడ్డ? ఎవరి పేరు ఏంది బిడ్డ? మీ తల్లి పేరు మీద దానం చేయపోన్నది సర్వపరాని. సర్వపరాని
తల్లి పేరు చెప్పి దానం చేసిరాపో అంటే అవ్వా కనుకున్న తల్లి కళ్ళ ముంగట ఉన్నావు. సచ్చినోళ్ళ పేరు చెప్పి దానం చేయాలన్నావు. మరి తల్లి నువ్వు నా కళ్ళ ముందే ఉండవే. ఐదో వారాలు కొంటే వాళ్ళకి ఇచ్చి నీ అవ్వ పేరు చెప్పి అది ఏమంటివా? అవ్వ నా కళ్ళ ముందు నువ్వు అట మాత్రం తల్లి కళ్ళ ముందు ఉండంగా అవ్వ నీ పేరెట్ట చెప్పు అన్నావు. నీ పేరు మీద కొంట పోయి వాళ్ళకెట్లా దానం చేయాలి అవ్వ? ఈ బిడ్డ పాడవనా ఆటలంటుంది పాటలంటుంది చీరలంటది రెగ్గలంటుంది ఆడి పుట్టింది నన్ను అట్లా పెడుతుందని నా మీద కోపం వచ్చినావో.
నా మీద కోపం వచ్చినావా, నీ తావు కోరుకున్నవా నావా, నువ్వు తావెట్ల కోరుకున్నవే రాయవ్వా. కళ్ళ ముందు నువ్వు కూడా ఉండంగానే నీ పేరు ఎట్ల నేను చెప్పాలనే, నీ పేరు ఎట్లా చెప్పాలి, దానం ఎట్లా చెయ్యాలి. అవ్వ నా పాపినోరు పాడబడ ఎన్నడొక్క రోజు నిన్ను ఆటని పాటని నావా.
ఇక బిడ్డ స్వరూపరాణి నా బిడ్డ, నీకు నేను తల్లి కాపోతేనా, నువ్వు నాకు బిడ్డవు కాపోతివా.
బిడ్డ నీకు నేను తల్లిని కాదు, నువ్వు నాకు బిడ్డ కాదంటే అవ్వ నన్ను కన్నా నా తల్లి నాకెవ్వరో, అవ్వ ఎక్కడున్నదే నావో, నా అయ్య ఎక్కడున్నాడో నావా. అవ్వ నీ నటమాత్రం చెత్త కుండిలా దొరికిన కుక్కన, తెగిపోయిన నింగి చుక్కన అవ్వ నన్ను కన్న తల్లి ఎక్కడా ఉన్నాదో. అవ్వ కడుపుల నేనల్లా పుట్టినాకో, అవ్వ కడుపుల నేను పుట్టినాక నా నా కడుపుల పుట్టింది ఆడిదాని తోటి ఎట్టేగియల్లని ఈ చెత్త కుండీలో కూడా పారేసనే. నన్ను చెత్త కుండీలో వారేస్తే లంగై కన్నా జీవనమే, దొంగై కన్నా జీవనమే, ఈ బిడ్డను సాదుకుంటానని నేను చెత్త కుండీలో దొరుకుతున్నాయవ్వా.
బిడ్డ స్వరూపరాణి
నన్ను దొరకచ్చుకొని సాదుకున్నావా నా అవ్వదాడా చెప్పావా నాయవ్వా, అయ్యదాడా చెప్పావే నావా, అవ్వా నీ కాళ్ళు మొక్కుదాను నావా, నీ కడుపుల తల పెడతానవ్వా నావా.
బిడ్డ స్వరూపరాణి, నా కాళ్ళు పట్టదు బిడ్డ, నీ కాలు మొక్కేదాన్నిగా నా కాళ్ళ పెట్ట ఎట్లా పెట్టిన బిడ్డ? నువ్వు ఒక మాట అన్నావు, నువ్వు నాకు తల్లివి కాదు నీకు బిడ్డని కాదు అన్నావు, మరి ఎవరికన్నా బిడ్డ అన్నావు. బిడ్డ స్వరూపరాణి, మరి నా అవ్వ లంజయ్య కన్నా దొంగయ్య కన్నదా, పది రూపాయలు కాజోడు పరాయణ పక్కన కొంగేసి పాపని గాని చెత్తకుండలో వారేసిపోయిందా, చెత్తకుండి కాడు కుక్కనా తెగిపడ్డ నింగి చుక్కనా అన్నావు. బిడ్డ స్వరూపరాణి, అప్పటికి దేనికైనా సమయం సందర్భం రావాలో అన్నావు.
చెప్పేంత ఓపిక నాకు ఉండాలి బిడ్డ. చెప్తే నేను అర్థం చేసుకున్న జ్ఞానం కలిగి నీకుండాలి. వినే బిడ్డ నీ గత చరిత్ర బిడ్డను కూర్చుండబెట్టి దారాన్ని పూతలేసినట్టు ఒక్కొక్క ముచ్చ విని చెప్పింది. బిడ్డ, ఇది ఢిల్లీ నగరం, మీ తండ్రి పేరు డాల్నాయుడు, మీ తల్లి పేరు శాంతిమణిదేవి. బిడ్డ, నువ్వు పుట్టినాక పదకొండు రోజుల వరకే నీ తల్లి ప్రాణం మీద, నీ తల్లి ప్రాణం నీ తండ్రి నీ ముఖం చూడలేదు. నీ ముఖం చూస్తే నీ తండ్రి చచ్చిపోతాను, మీ తండ్రి నీ ముఖం చూడలేదు. కానీ నీ అన్న రామనాయుడు
ఆ పొత్తి కడుపుని జరిగిన చరిత్ర ఇప్పటిదాకా ఎట్లా జరిగిందో ఒక్కొక్క మాట బిడ్డకి చెప్పింది. ఆ తల్లి బిడ్డకు చెప్పుందంటే ఈ గంట మరి ఇదే పోతున్నది, ఈ గంట మరి ఇదే పోతుంది. అవ్వ నా కన్న తల్లి నేను పుట్టినాక పదకొండు రోజులు వచ్చిందా అయ్యగానన్నాడు. ఇవాళ.